Welcome to Venkat Sir Classes YouTube channel. ఈరోజు ప్రశ్న పిఆర్పి సిరీస్లో భాగంగా గత TET డిఎస్సిలో ఇతర పోటీ పరీక్షలు అడిగిన విధానం దృష్టిలో గమనిస్తే అక్షాంశాలు మరియు రేఖాంశాలు అనేటటువంటి యొక్క పాఠ్యాంశం దృష్ట్యా మనకు ప్రశ్నలు అడగడం జరుగుతుంది మిత్రమా. అక్షాంశాల దృష్ట్యా అక్షాంశాలని లాటిట్యూడ్స్ అని, రేఖాంశాలను లాంగిట్యూడ్స్ అని పేర్కొంటాం. లాటిట్యూడ్, లాంగిట్యూడ్స్ ఏ భాషా పదాల నుంచి తీసుకోబడ్డవని క్వశ్చన్ వచ్చింది. లాటిన్ భాష చెందిన పదాలుగా పేర్కొంటాం. లాటిట్యూడ్స్ అంటే సమానమైనటువంటి వెడల్పును సూచించును, లాంగిట్యూడ్స్ అంటే సమానమైన పొడవును సూచించాలి. భూమి ఉపరితలంపై మొత్తం అక్షాంశాల సంఖ్య నూట ఎనభై ఒకటి ఉంటుంది. భూమి ఉపరితలంపై మొత్తం రేఖాంశాల సంఖ్య మూడు వందల అరవై రేఖాంశాలు ఉంటుంది. ఇందులో భారతదేశం మధ్య భాగం గుండా పోతున్న ప్రధానమైనటువంటి అక్షాంశం కర్కాటక రేఖ. కర్కాటక రేఖ ఉత్తరం వైపున ప్రాంతం అంతా కూడా సమశీతోష్ణ ప్రాంతం ఉంటుంది. దక్షిణ వైపున ప్రాంతం అంతా కూడా ఉష్ణమండల ప్రాంతం ఉంటుంది. మన భారతదేశం దృష్ట్యా రేఖాంశాల పరంగా భారత ప్రామాణిక రేఖాంశం ఎనభై రెండున్నర డిగ్రీ తూర్పు రేఖాంశంగా పేర్కొంటాం. ప్రపంచ ప్రామాణిక రేఖాంశం గ్రీనిచ్ రేఖాంశంగా పేర్కొంటాం. అంతర్జాతీయ దినరేఖగా నూట ఎనభై డిగ్రీ తూర్పు పశ్చిమ రేఖాంశం పేర్కొంటాం. ఇక్కడ రెండు రేఖాంశాల మధ్య కాల వ్యత్యాసం నాలుగు నిమిషాలుగా పేర్కొంటాం. రేఖాంశాల మధ్య దూరం ప్రధానంగా భూమధ్య రేఖ వద్ద గరిష్టంగా ఉంటుంది, నూట పద్నాలుగు నూట పదకొండు పాయింట్ నాలుగు కిలోమీటర్ల ధృవాల వద్ద జీరోగా ఉంటుంది. అక్షాంశాల మధ్య దూరం మాత్రం ఎక్కడ చూసినా నూట పదకొండు కిలోమీటర్లు విస్తరించుంటుంది. అలా రేఖాంశాల మధ్య కాల వ్యత్యాసం నాలుగు నిమిషాలు ఉంటుంది మిత్రమా. ఇక్కడ గమనించినది గ్రీనిచ్ రేఖాంశం నుంచి తూర్పు వైపుకి వెళ్తున్న కొలది ప్రతి ఒక్కొక్క రేఖాంశం నాలుగు నిమిషాల సమయం పెరుగుతుంది, ముందుకు వెళ్తుంది. గ్రీనిచ్ రేఖాంశం నుంచి మనం పశ్చిమ వైపు వెళ్తున్న కొలది నాలుగు నిమిషాలు ఒక్కొక్క రేఖాంశానికి సమయం అనేది తగ్గుతుంది. అలా ఇక్కడ క్వశ్చన్ గమనిస్తే వెంకట్ న్యూయార్క్ నుండి న్యూఢిల్లీకి ప్రయాణిస్తున్నాడు, అందుకు అతను అన్నాడు. ఇక్కడ గమనిస్తే అతను ప్రతి రేఖాంశాన్ని దాటినప్పుడు నాలుగు నిమిషాల సమయాన్ని కోల్పోతాడు అన్నాడు. రైట్ సార్. ఇక్కడ న్యూయార్క్ నుంచి న్యూఢిల్లీ ప్రధానంగా జీరో డిగ్రీస్ రేఖాంశానికి తూర్పున ఎనభై రెండున్నర డిగ్రీ తూర్పు రేఖాంశం మన భారతదేశం మిత్రమా. భారతదేశం అనేది కుడివైపు ఉంది. న్యూయార్క్ సమానం గమనిస్తే పశ్చిమ వైపు ఉన్నటువంటి సుమారుగా సో డెబ్బై ఐదో డిగ్రీ రేఖాంశం వద్ద న్యూయార్క్ పట్టణం ఉంటే, అంటే అమెరికాలో సుమారు పదకొండు ప్రామాణిక రేఖాంశం ఉన్నాయి కాబట్టి అందులో ఒక ప్రధానమైన రేఖాంశంగా డెబ్బై ఐదో డిగ్రీ రేఖాంశం తీసుకోవచ్చు మిత్రమా. అలా పశ్చిమ వైపున న్యూయార్క్ లో ఉన్నటువంటి వెంకట్ తూర్పునకు వెళ్తున్నాడు న్యూఢిల్లీ వైపు, అంటే పశ్చిమ నుంచి తూర్పునకు వెళ్తున్నాడు కాబట్టి ప్రతి నాలుగు నిమిషాలకి సమయం అనేది ఏమైంది సార్, ప్రతి ఒక్కొక్క డిగ్రీకి నాలుగు నిమిషాల సమయం పెరుగుతుంది. అలా ఇక్కడ అతను ప్రతి రేఖాంశాన్ని దాటినప్పుడు నాలుగు నిమిషాల సమయం అనేది అదనంగా పొందుతాడనే ప్రతిపాదన రెండో ప్రతిపాదన వాస్తవాన్ని సూచిస్తుంది మిత్రమా. అతను ప్రతి రేఖాంశం దాటినప్పుడు సమయాన్ని అదనంగా పొందలేడు, కోల్పోలేడు అన్నాడు. ఇది తప్పు. అంటే మీరు ఏ రేఖాంశం ఉంటే ఆ రేఖాంశం ఉన్నప్పుడు మాత్రమే ఆ ప్రతిపాదన ఉంటుంది. అతను ప్రతి రేఖాంశం దాటినప్పుడు పదిహేను నిమిషాల సమయాన్ని పొంద- అవగాహన పొందుతాడు. ప్రతి పదిహేను నిమిషాలు అంటే అప్రాక్సిమేట్లీ మిత్రమా గమనించాలి, ఇక్కడ ప్రతి నాలుగు నిమిషాలకి ఒక డిగ్రీ రేఖాంశాన్ని ప్రామాణికంగా కలిగి ఉంటుంది. ఒక్కొక్క డిగ్రీ రేఖాంశం నాలుగు నిమిషాల సమయ వ్యత్యాసం ఉంటుంది. ఈ తరహా ప్రశ్నలతో కూడిన టెస్ట్ సిరీస్ మన Venkat sir online class app అందుబాటులో ఉంది మిత్రమా. ఇక తెలంగాణ మిత్రకి TET కు సంబంధించి S A social Sanjeevani test plan అనేది ఏర్పాటు చేసాం. ఫార్టీ ఫైవ్ డేస్ లో తప్పకుండా TET లో ఎక్కువ స్కోర్ తీసుకురావచ్చు మిత్రమా. మీరు ఇంతవరకు ఎన్నిసార్లు ఎగ్జామ్ రాసినా తెలియదు కానీ ఈ ఎగ్జామ్స్ రాసిన తప్పకుండా TET లో ఎక్కువ స్కోర్ వస్తుంది, డిఎస్సి క్రాక్ చేయొచ్చు. అలా మనకు సూపర్ ఛాలెంజ్ కోర్సులో సంజీవని ప్లాన్ ఉంటుంది, మూడు రకాల ప్లాన్ ఉంటుంది. ఆ మూడు రకాల ప్లాన్ తోటి సూపర్ ఛాలెంజ్ కోర్సు అందుబాటులో ఉంది. ఏపీ తెలంగాణ మిత్రులకి త్రిబుల్.